నమస్తే. అధికార పార్టీని ఇబ్బంది పెట్టాలి లేదా విమర్శించాలి అంటే చాలా అంశాలే ఉంటాయి. కానీ ఒక కన్స్ట్రక్టివ్ వేలో వెళ్ళకపోతే అవి బూమరాంగ్ అవుతాయి. ప్రస్తుతం భారత రాజకీయాలను కనుక ఒక్కసారి మనం చూసుకుంటే ఇక్కడ విపక్ష పార్టీలు అంత కీలకంగా వ్యవహరించట్లేదు, అంత జాగ్రత్తగా ముందుకు సాగట్లేదు అని అనిపించక మానదు. విపక్షాల ఫెయిల్యూరే ఇక్కడ అధికార పార్టీకి కలిసొచ్చే అంశాలుగా మారుతూ ఉన్నాయనేది వాస్తవం అండ్ పరిశీలకుల అభిప్రాయం కూడా. ఈ సందర్భంగా మాట ఈ పాయింట్ మీద కనుక మనం మాట్లాడుకోవాలి అంటే, మనం ఒక మాట వదిలాము అంటే అది ఎట్టి పరిస్థితుల్లో అధికార పార్టీని డిఫెన్స్లో పడేసేలాగా ఉండాలి తప్ప మనం మళ్ళీ దాన్ని కౌంటర్లో డిఫెండ్ చేసుకునే పరిస్థితి రాకూడదు. అందుకే మాటే మంత్రము, మాటే అస్త్రము అన్నారు. ఈ శీర్షికన ఒక అనాలిసిస్ ఉంది, అదేంటో చూద్దాం. రాజకీయాల్లో మాట ప్రభావం మరింత ఎక్కువగా ఉంటుంది. కాలు జారినా వెనక్కి తీసుకొచ్చేమో కానీ మాట జారితే వెనక్కి తీసుకోలేమంటుంటారు. ఒక్క మాట నేతల తలరాతల్ని మార్చేస్తుంది. సోషల్ మీడియా సమాజంలో మూలమూలకు చొచ్చుకు వెళ్ళిపోయిన నేటి సమాజంలో నేతలు ఒక్కసారి మాట తూలితే అంతే సంగతులు, వెనక్కి తీసుకున్నా ఉపయోగం ఉండదు. గత 10 ఏళ్లలో దేశ రాజకీయాలను మనం గమనిస్తే ప్రతిపక్షాల నోరు జారీ చేసేటటువంటి వ్యాఖ్యలు, ఉద్దేశపూర్వకంగా చేసే విమర్శలు భారతీయ జనతా పార్టీ పాలిట వరాలుగా మారుతూ ఉన్నాయి. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ విపక్ష నేతల తిట్లనే దీవెనలుగా, వ్యక్తిగత దూషణలనే వరాలుగా మార్చుకుంటూ ఉన్నారు. 2014 సార్వత్రిక ఎన్నికలకు ముందు అప్పటి వరకు గుజరాత్ ముఖ్యమంత్రిగా ఉన్న నరేంద్ర మోదీని బీజేపీ తమ ప్రచార కమిటీ సారథిగా, పరోక్షంగా ప్రధాని అభ్యర్థిగా ప్రకటించగానే కాంగ్రెస్ మాటల దాడి మొదలుపెట్టింది. నాటి కాంగ్రెస్లో సీనియర్ నేత మణిశంకర్ అయ్యర్ చేసిన ఒక్క కామెంట్ ప్రభావం యావత్ పార్టీపై పడింది. చాయ్వాలా అంటే టీ అమ్ముకునేవాడు అంటూ నరేంద్ర మోదీని ఉద్దేశించి హేళనగా చిన్న చూపుతో చేసిన మణిశంకర్ వ్యాఖ్యలు దేశవ్యాప్తంగా పెద్ద దుమారాన్నే రేపాయి. కేవలం చాయ్వాలా అని సరిపెట్టకుండా ఎన్నికల్లో ఓడిపోతే ఢిల్లీలోని అక్బర్ రోడ్లో ఉన్న ఏఐసిసి కార్యాలయానికి రావాలని, అక్కడ టీ అమ్ముకోవడానికి క్యాంటీన్ కాంట్రాక్టు ఇస్తామని ఎద్దేవా చేశారు. చాయ్ అమ్ముకునే సామాన్యులను కాంగ్రెస్ పార్టీ చులకనగా చూస్తుంది అన్నట్లుగా ఇది ప్రజల్లోకి వెళ్ళింది. టీ అమ్ముకునే సామాన్యులను అవమానించడమేనని, టీ అమ్ముకునేవాడు రాజకీయాల్లోకి రాకూడదా అని బీజేపీ నేతల నుంచి ప్రతిదాడి మొదలైంది. చాయ్ పే చర్చ అంటూ మోదీ ఈ అంశాన్ని ప్రజల్లోకి మరింతగా తీసుకువెళ్లారు. సామాన్యులకు మరింత దగ్గరయ్యారు. తమలో ఒకరు ప్రధాని పదవిలో ఉన్నారన్న భావన సామాన్యుల్లో కలిగింది. ఫలితం, కాంగ్రెస్ పార్టీ రెండంకెలకు పరిమితమైతే బీజేపీ సొంతంగానే ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసేంత మెజారిటీ సాధించింది. ప్రతిపక్ష పార్టీ నేతల మాటలను ఓట్లుగా మార్చుకోవడం అలా మొదలైంది. అది ఆ తరువాత కూడా కొనసాగుతూ పోయింది.
నిద్రలేచింది మొదలు నిద్రపోయే వరకు 18 గంటలు రాజకీయాల్లోనే మునిగి తేలే నరేంద్ర మోదీ తన ప్రత్యర్థుల ప్రతి కదలికను పసిగడుతూ దాని నుంచి ప్రయోజనం ఎలా పొందాలా అని ఆలోచిస్తూ ఉంటారు. అదే సమయంలో ప్రత్యర్థి పార్టీలో కూడా అలజడి సృష్టిస్తూనే ఉన్నారు. 5 ఏళ్ల పాలన అనంతరం 2019 సార్వత్రిక ఎన్నికల సమయంలో మోదీ తాను దేశానికి చౌకీదార్, it means కాపలాదారుడిగా అభివర్ణించుకున్నారు. దేశ సంపద దోచుకుపోకుండా కాపాడతానని చెప్పారు. దీన్ని కాంగ్రెస్ అపహాస్యం చేస్తూ చౌకీదార్ చోర్ హై అంటే కాపలాదారుడే దొంగ అంటూ విమర్శనాస్త్రాలతో విరుచుకుపడింది. ఆ పార్టీలో యువరాజుగా పేరొందినటువంటి రాహుల్ గాంధీయే ఈ మాటను పదే పదే ప్రయోగించారు. 7 దశాబ్దాలుగా అధికారం అనుభవించిన పార్టీ ఒక పేద కాపలాదారుడిపై దొంగ అంటూ ముద్ర వేస్తోందని బీజేపీ తిప్పికొట్టింది. పదునైన పదాలతో మోదీ చేసిన ప్రసంగాలు పార్టీ కార్యకర్తల్లోకి, ప్రజల్లోకి చొచ్చుకెళ్లాయి. నిజాయితీ పరులను దొంగలుగా భావించే సంస్కృతి కాంగ్రెస్కు మాత్రమే సొంతమన్నట్లుగా పరిస్థితి తయారైంది. బీజేపీ నేతలు, కార్యకర్తలు హమ్ భీ చౌకీదార్ హై, మేము కూడా కాపలాదారులమే అంటూ నినదించారు. తమ పేరు చివర చౌకీదార్ అన్న పదాన్ని చేర్చారు. ఫలితంగా ఈ ఎన్నికల్లో బీజేపీ స్కోర్ మరింత పెరిగి సొంతంగా 303 స్థానాలు కైవసం చేసుకోగలిగింది. 2014, 2019తో పాటుగా మధ్యలో జరిగిన వివిధ రాష్ట్రాల అసెంబ్లీ ఎన్నికల సమయంలోనూ మోదీ లక్ష్యంగా చేసుకుని చేసిన దూషణలు, వ్యాఖ్యలు, విమర్శనాస్త్రాలు కాంగ్రెస్ సహా ప్రతిపక్షాలకు ఎదురు దెబ్బలు తగిలేలా చేశాయి తప్ప వారికి ఏ మాత్రం ప్రయోజనం కలిగించలేదు. ఇప్పుడు 2024 సార్వత్రిక ఎన్నికలకు తేదీలు సైతం ఖరారైనటువంటి వేళ ఇప్పుడు విపక్ష మహాకూటమిలో నేతలు చేసే వ్యాఖ్యలను ఎలా అస్త్రాలుగా మలుచుకోవాలా అని కమలనాథులు ప్రయత్నిస్తూ ఉన్నారు. ఈ క్రమంలో రాష్ట్రీయ జనతాదళ్ ఆర్జేడీ అధినేత, బీహార్ మాజీ సీఎం లాలూ ప్రసాద్ యాదవ్ చేసినటువంటి వ్యాఖ్యలు దేశవ్యాప్తంగా కలకలం సృష్టించాయి. హిందుత్వం గురించి ఇంత మాట్లాడే నరేంద్ర మోదీ అసలు హిందువేనా అన్న అనుమానాలు ఆయన వ్యక్తం చేశారు. తమకు పరివారం మీన్స్ కుటుంబం ఉంది, మరి మోదీ పరివారం ఏది, ఆయన తాత ముత్తాతలు ఎవరు అంటూ దిగజారి మాట్లాడారు. హిందువులు తమ కుటుంబంలో ఎవరైనా చనిపోతే జుట్టు, గడ్డం, మీసాలు తీసేస్తారని, కానీ ప్రధాని మోదీ మాత్రం తన తల్లి మరణించినా సరే గుండు కొట్టించుకోలేదని అన్నారు. ఈ వ్యాఖ్యలతో లాలూ తన అజ్ఞానాన్ని బయటపెట్టుకున్నారని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతూ ఉన్నారు. హిందూ మతంలో కొన్ని సంప్రదాయాలు, ఆచార వ్యవహారాలు ప్రాంతాన్ని బట్టి మారుతూ ఉంటాయని, ఒక్కో ప్రాంతంలో ఒక్కో విధానాన్ని అనుసరిస్తారని లాలూ గ్రహించలేకపోయారు. హిందువుల్లో చనిపోతే దహనం చేసే సంప్రదాయం కొన్ని కులాల్లో ఉంటే, ఖననం చేసే సంప్రదాయం మరికొన్ని కులాల్లో ఉంది. కర్ణాటకలో అధిక సంఖ్యలో ఉండే లింగాయత సామాజిక వర్గంలో చనిపోతే కూర్చున్న స్థితిలో మృతదేహాన్ని పూడ్చిపెడతారు.
ఉత్తర భారతదేశంలో మహిళలు, ముఖ్యంగా వారి భర్తలు జీవించి ఉన్నప్పుడు తలనీలాలు ఇవ్వరు. అయితే దక్షిణాదిలో యువతులు కూడా తిరుపతి ఆలయంలో తలనీలాలు సమర్పించి గుండు చేయించుకుంటారు. ఒక రకంగా చెప్పాలంటే అది అక్కడ తప్పనిసరి ఆచారం. ఇవేవీ గ్రహించని లాలూ ప్రసాద్ యాదవ్ మోదీని వ్యక్తిగతంగా టార్గెట్ చేస్తూ ఆయన కుటుంబాన్ని ప్రశ్నించారు. చివరకు అదే ఆయనకు బూమరాంగ్ అయింది. లాలూ వ్యాఖ్యలకు కౌంటర్ ఇస్తూ దేశంలోని 140 కోట్ల మంది తన కుటుంబమేనని మోదీ చెప్పారు. లాలూ వంటి కుటుంబ పార్టీల నేతల దృష్టిలో కుటుంబం అంటే కొడుకు, కూతురు, సమీప బంధువులేనని, తమ తర్వాత ఉన్నత పదవులన్నీ వారికి అప్పగించటమే వారి దృష్టిలో కుటుంబ బాంధవ్యమని ఎదురుదాడికి పాల్పడ్డారు. మోదీ వ్యాఖ్యలతో దేశంలోని బీజేపీ శ్రేణులు ఒక్కసారిగా స్పందించాయి. మొత్తం తమను తాము మోదీ పరివారం అంటే మోదీ కుటుంబంగా చెప్పుకుంటూ సోషల్ మీడియా ఖాతాల్లో తమ పేరు చివర మోదీ కా పరివార్ అంటూ చేర్చుకున్నారు. దీంతో మళ్లీ ప్రజల్లోకి మోదీ మరింత దగ్గరయ్యే అవకాశం లభించింది. మోదీ అందరివాడు అని చెప్పుకునే ఆస్కారం కలిగింది. రాజకీయాల్లో ఏదైనా మాట్లాడే ముందు అది భవిష్యత్తులో ఎలాంటి పరిణామాలకు దారితీస్తుందో ఆలోచించి అంచనా వేయాలి. లేకుంటే దాడికి గురైన వ్యక్తి రాజకీయ లబ్ధి పొందుతాడు. ప్రత్యర్థులను ఉచ్చులో చిక్కుకునేలా చేయడంలో ప్రధాని మోదీ తెలివిగా వ్యవహరిస్తూ ఉన్నారు. ఇంత బలం ఉన్నప్పటికీ భారత కూటమి, it means ఇండి కూటమి బలమైన ప్రతిపక్షంగా నిలవలేకపోవడానికి కారణం ఇదే. విపక్ష కూటమి నోటి దూల లాలూ చేసిన వివాదాస్పద వ్యాఖ్యలకే పరిమితం కాలేదు. కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ సైతం ఈ మధ్య చేసిన వ్యాఖ్యలు దుమారం రేపాయి. ముంబైలో జరిగిన భారత్ జోడో న్యాయ్ యాత్ర ముగింపు సభలో మాట్లాడుతూ హిందూ మతంలో శక్తి అనే పదం ఉందని, తాము ఆ శక్తితో పోరాడుతున్నామని చెప్పారు. శక్తి అనే పదానికి అర్థం తెలిసే మాట్లాడారా లేక తెలియక మాట్లాడారా అని ఆ పార్టీలోనే చాలామంది నేతలు తలలు పట్టుకుంటున్నారు. అధికారం శక్తికి చిహ్నం, అంటే రాజుకు ఉన్న అధికారాలు శక్తిలో భాగం. ఇందులో పోలీసులు, సైన్యము, ఇతర దర్యాప్తు సంస్థలు ఉన్నాయి. కాబట్టి ఇలాంటి శక్తులు ప్రతి చోట ఉన్నాయి అని రాహుల్ ప్రసంగ రచయితలు చెప్పదలుచుకున్నారు. China, Japan, America, Russia, Pakistan మొదలైన అన్ని దేశాల ప్రభుత్వ అధినేతలకు ఈ అధికారం ఉంది. వారెవరూ హిందూ మతాన్ని అనుసరించేవారు కాదు. శక్తి అనే పదానికి బలం అని అర్థం. కానీ రాహుల్ గాంధీ మాత్రం హిందూ అనే పదాన్ని ప్రస్తావిస్తూ కాంగ్రెస్ పార్టీ మొత్తానికి ఇబ్బందులు సృష్టించారు. అధికారం అనే అర్థం వచ్చేలా శక్తిని ఉపయోగించినట్లయితే హిందూ మతం ప్రస్తావన అనవసరం, అప్రస్తుతం కూడా. కానీ రాహుల్ గాంధీ హిందూ మతాన్ని ఉదహరించేసరికి శక్తి అర్థమే మారిపోయింది. ఆయన చేసిన ఈ ప్రకటనతో రాహుల్ గాంధీ హిందూ వ్యతిరేకి, సనాతన వ్యతిరేకి అన్న ముద్ర తనపై వేసుకున్నారని చెప్పి రాజకీయ విశ్లేషకులు భావిస్తూ ఉన్నారు. అంతేకాదు, తన రాజకీయ ప్రత్యర్థికి ఓట్ల పంటను తానే సాగు చేసి మరీ పండిస్తూ ఉన్నారు. అందుకే బీజేపీ నేతలు అప్పుడప్పుడు హేళన చేస్తూ తమకు స్టార్ క్యాంపెయినర్ రాహుల్ గాంధీయే అని వ్యాఖ్యానిస్తూ ఉంటారు. మా జర్నలిస్ట్ సర్కిల్స్లో చక్కర్లు కొడుతున్నటువంటి ఈ విశ్లేషణపై మీ ఒపీనియన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. మరిన్ని అప్డేట్స్ అండ్ విశ్లేషణల కోసం మన ఛానల్ని ఫాలో అవుతూనే ఉండండి. Thanks for watching. జై హింద్, జై భారత్. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఆలోచనల్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. Bharatavarsha నిరంతర పరిశ్రమలో మీ ఆర్థిక మద్దతును జోడించాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న వివరాల ద్వారా సహకరించండి. Support Bharatavarsha, strengthen the truth.